Padamara facing ఇంట్ల వాళ్ళు ఫెయిల్ అయిపోవడానికి గల కొన్ని వాస్తు కారణాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం ఇప్పుడు. సో వెస్ట్ ఫేసింగ్ కట్టేటప్పుడు చాలా ఖచ్చితమైన నియమాలు ఉంటాయి. ఆ నియమాలు గనక పాటించకపోతే 100% ఆ ఇల్లు అమ్ముకొని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇప్పుడు నాది కూడా వెస్ట్ ఫేసింగ్.
ఎస్, <laughs> మీకు ప్రాబ్లం లేదులేండి.
అవును, అదే ఓకే.
కానీ సరే, అసలు పడమర ఫేసింగ్ సంబంధించిన దాంట్లో పడమర ఎక్కువ ఖాళీ పెట్టాలా, ఉత్తరం ఎక్కువ పెట్టాలా, తూర్పు ఎక్కువ పెట్టాలా, దక్షిణం పెట్టాలా? జనరల్గా మీరు ఎక్కడ పెడతారు చెప్పండి జనరల్గా?
నేనైతే వెస్ట్ ఫేసింగ్ అయినా, తూర్పు అయినా, తర్వాత పడమర అయినా, ఉత్తర దక్షిణ ఏదైనా కానీ ఏది సింహద్వారం ఉంటుందో, ఏది రాజవీధి ఉంటుందో అటువైపు ఎక్కువ ఖాళీ పెడతా ఉంటాం. ఇది మస్ట్ అండ్ should rule ఇది.
రైట్ రైట్.
అంతే. దీని ఏంటంటే ఇప్పుడు
ఈ రూల్ అయితే అందరూ ఒప్పుకుంటారు జనరల్గా, ఇది ఒకటే చెప్తే.
అవునండి,
బట్ నేను మీకు ఒక ప్రశ్న అడుగుతాను ఏంటంటే, పడమర వైపు ఎక్కువ ఖాళీ పెట్టేశాం, రైట్, ఓకే.
ఓకే,
ఇల్లు అనేది వెనక జరిపాం, ఆ జరిపింది తూర్పు సెంటర్కి రావాలనా, ఈశాన్యం వైపు జరపాలనా, ఆగ్నేయం వైపు జరపాలనా, ఉత్తరం వైపు జరపాలనా, దక్షిణం వైపు జరపాలనా?
ఈ శనివారం జరుగుతాం.
ఈశాన్యం వైపు జరపాలి రూల్ అది, క్లియరా?
అవును,
మరి ఇల్లు ఎప్పుడు ఫెయిల్ అయిపోతుంది?
అటు వాయువు వైపు జరిగినప్పుడు
ఆగ్నేయం వైపు జరిగినప్పుడు ఫెయిల్ అయిపోతుంది. అంటే ఆగ్నేయం అనుకోండి, వాయువ్యం అనుకోండి, రెండు ఫెయిలే.
వాయువు రెండు మూల జరుగుతుంది.
సో ఇప్పుడు నేను ఒక్కసారి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో పడమర ఫేసింగ్ వాళ్ళైతే జనరల్గా ప్రతి ఒక్కరు డిఫాల్ట్గా కట్టే ఇల్లు ఎట్లా కడతారంటే, ఇక్కడ చూడండి ఒకసారి. ఇది పడమర, ఇది రోడ్ ఫేసింగ్ అనుకుంటే కనుక వెస్ట్ రోడ్, అందరూ కట్టేది ఏంటంటే జస్ట్ నైరుతి వైపు కట్టేసేసి తూర్పులో ఎక్కువ ఖాళీ, ఉత్తరంలో అంటారు. ఇది 100% రాంగ్ ప్లాన్.
అవును
బట్ దీనివల్ల ఇబ్బంది అయితే లేదు, కానీ ఇది ప్రాపర్ వే కాదు అసలు, ఓకేనా?
అవును
ఇదైతే ప్రాపర్ వే కాదు, ఇది రాంగ్ ఇది. సో రైట్ వే ఏంటి మనం ఇప్పుడు చెప్తాం చూడండి. పడమర ఫేసింగ్ రోడ్ ఉన్నప్పుడు పడమరలో అన్నిటికంటే ఎక్కువ ఖాళీ అనేది ఉండాలి, దానికంటే కొంచెం తక్కువ దక్షిణంలో ఉండాలి, తూర్పులో ఉత్తరంలో వన్ వన్ పార్ట్, అంటే ఈ వెడల్పులో ఇక్కడ ఒక భాగం, ఈ పొడవులో ఇక్కడ ఒక భాగం అనేది వదిలేసేయాలి. పూర్తి మూలకు జరపడానికి లేదు, ఓకేనా?
అవును
అప్పుడు ఈశాన్య మూత దోషం కిందకి వస్తుంది. ఈశాన్యపు ఇల్లు అన్నప్పుడు ఈశాన్యం వైపు జరిపితే ఈ విధంగా కట్టుకోవాలి. ఇది మొదటి సిద్ధాంతం. రెండవ సిద్ధాంతంలో దక్షిణంలో సమానమైన ఖాళీ, ఉత్తరంలో అంటే ఈ రెండిట్లో సమానమైన ఖాళీ, తూర్పు వైపు జరిపితే దక్షిణం ఎక్కువ ఖాళీ వస్తుంది. ఇది నంబర్ 1. ఇది రెండో కండిషన్. మూడవ కండిషన్, ఇల్లు ఎప్పుడు ఫెయిల్ అవుతుందంటే, చాలామంది సార్ మాది పడమర ఫేసింగ్ కాబట్టి మేము ఇక్కడ మెట్లు వేసేసుకుంటాం, పడమరలో ఎక్కువ ఖాళీ పెడతాం, ఉత్తరంలో కూడా ఎక్కువ ఖాళీ పెడతాం సార్, ఇది చాలా మంచిది అంటారు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పడమర దక్షిణం ఇద్దరు ఫ్రెండ్స్, తూర్పు ఉత్తరం ఇద్దరు ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఇద్దరిని మాత్రమే ఎక్కువ ఖాళీ పెట్టాలి. ఈ ఇద్దరిని పెడితే ఇల్లు ఫెయిల్ అవుతుంది. ఎందుకు ఫెయిల్ అవుతుందంటే, ఇప్పుడు మీరు చూడండి, ఇది మొత్తం స్థలం అండి, ఇది ఇల్లు.
ఒకటి 5 సెంటర్.
ఇల్లు ఎటువైపు జరిపింది, జరిగి కట్టారు?
ఆగ్నేయం ఇల్లు అంటారు దీన్ని.
అవును,
ఎప్పుడైతే ఆగ్నేయం ఇల్లు కట్టారో ఈ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
ఫెయిల్ అవుతుంది. అవును,
ఎందుకంటే ఈ రెండు ఖాళీలు వచ్చాయంటే ఇల్లు ఫెయిల్.
అవును,
ఈ ఇద్దరు దోస్తులు, ఈ వీళ్ళిద్దరినే కలపాలి మనం.
అవును,
ఇందులో స్పెషల్గా ఏంటంటే ఈ ఇల్లు కట్టిన తర్వాత ఒక 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్లో ఫైనాన్షియల్ డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ లోన్ తీసుకుంటే ఈఎంఐ కట్టలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. కంప్లీట్ హెల్త్ అనేది డ్యామేజ్ అయిపోతుంది, అప్పుల పాలైపోతారు, ఇల్లు అమ్మేసుకుని వెళ్ళిపోతారు. ఈ ఇల్లు ఎంతమంది అయితే కొంటారో మళ్ళీ కొనడం అమ్మడం, కొనడం అమ్మడం, ఇవే రిపీట్గా జరుగుతూ ఉంటాయి.
అంతే రిపీట్ అవుతూ ఉంటుంది. అవును,
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇట్లా కట్టొద్దు. ఇది ఆగ్నేయపు ఇల్లు. ఇంకా ఉత్తరపు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. అంటే పడమరలో సమానమైన ఖాళీ, తూర్పులో సమానమైన ఖాళీ, ఉత్తరంలో అన్నిటికంటే ఎక్కువ, దక్షిణంలో అన్నిటికంటే ఎక్కువ, ఇలా కడితే కూడా ఇల్లు పాస్ అయిపోతుంది.
దక్షిణ ఎక్కువ ఖాళీ. అవును, రైట్.
ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందండి. సో ఎవరైతే పడమర ఫేసింగ్ వాళ్ళు ఇల్లు ఫెయిల్ అయిపోయారో వాళ్ళు ఒకటే చూసుకోవాలి, పడమర కంటే ఉత్తరం ఎక్కువ ఉందా, లేదంటే దక్షిణం కంటే ఎక్కువ ఉందా. పడమరలో ఎక్కువ ఉన్నప్పుడు దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఉందా, ఆ ఇల్లు ఫెయిల్. ఇంకా వేరే క్వశ్చన్స్ లేవు, క్లియర్.
అవును,
ఇక్కడ ఒకటే చూడండి, పడమర ఫేసింగ్ ఉన్నప్పుడు పడమరలోనే ఎక్కువ ఖాళీ అనేది పెట్టాలి. దీని గురించి మాట్లాడిన మొట్టమొదటి ఛానల్ hari vaastu ఛానల్. మీరేమంటారు?
రైట్. ఎందుకంటే
100% ఫస్ట్ నుంచి చెప్తున్నాం మనం, ఈ మధ్య ఏం కొత్తగా చెప్పట్లేదు. కాకపోతే ఖండాల మీద కనీసం ఒక 2-3 నెలలు పరిశోధన చేసి మాట్లాడుతున్నాను ఇవన్నీ. ఇప్పుడు మీరు ఇదే ఊర్లో దక్షిణం గురించి మాట్లాడారు, పడమరలో కూడా మరి చూసారా చూడలేదా?
ఉందండి. ఎందుకంటే నా రీసెర్చ్లో చెప్తాను కదా, ఇక్కడ మనకి మీకు రైల్వే గేట్ ఉంటుంది.
అవును
రైల్వే గేట్ దగ్గర రైస్ మిల్ ఒకటి ఉంటుంది.
అవును, సీతారామన ఏదో ఉంటుంది.
సీతారామ రైస్ మిల్ ఒకటి.
ఓకే,
దానికి మీరు వెళ్తే కరెక్ట్గా పడమర మధ్య భాగంలో గుమ్మం ఉంటుంది. దానికి
పడమర మధ్య భాగంలో ఉంది, దక్షిణం ఎక్కువ ఖాళీ ఉంటుంది దానికి.
దక్షిణ వైపు ఎక్కువ ఖాళీ ఉంటుంది, పడమర కూడా ఎక్కువ ఖాళీ ఉంటుంది, తూర్పు తక్కువ, అలా ఉత్తరం కూడా కొంచెం తక్కువే ఉంది.
అవును అవును, తూర్పు వైపు లేదు, తక్కువ ఉంటుంది. అవును, ఎస్, ఈశాన్యపు బిల్డింగ్, ఎస్, నంబర్ 1 అది.
అయితే ఈ రెండు దక్షిణ వైపు ఎక్కువ ఉంది. అసలు ఇప్పుడు సార్, ఇప్పటి వరకు అది థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ ఎప్పుడైనా రైస్ ఉంటాయి అక్కడ. అసలు ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చదనంలో ఉంటుంది ఆ ఇల్లు.
సరే, అది బిజినెస్ అని మాట్లాడదాం.
వాళ్ళు అవును,
ఇంకా ఇండివిజువల్ హౌసెస్ చూసారా?
ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి సార్. ఇండివిజువల్ హౌస్లు ఇప్పుడు నాదే తీసుకున్నాం.
ఓకే,
నాకు పడమర ఎక్కువ ప్లేస్, వెనక జరిపిగా ఉంది, తూర్పు వైపు జరిపి కట్టాం. నాది కూడా మంచిదే కదా, పడమర ఫేసింగ్ అలా.
ఎస్, 100%. ఇంకా మీరు సరే, ఇప్పుడు ఇది కొత్త ఇల్లు అంటారు వీళ్ళు, పాత ఇల్లు మాకు చూపియండి అంటారు. పాత ఇల్లు ఉన్నాయా?
సార్ పాత ఇల్లు అయితే ఇన్ని ఇళ్ళు ఉన్నాయి నాకు.
ఎవరైనా నిజంగా చూడాలంటే భీమడోలు రండి, ఆయన చూపిస్తారు. హైదరాబాద్లో మాకు కావాలి అంటారు కదా, నేను ఒకటే చెప్తాను, కాకతీయ నగర్ అశోక్ నగర్లో BHELలో కాకతీయ నగర్ రోడ్ నంబర్ 2 అనుకుంటాను, అక్కడ రామాలయం టెంపుల్ ఉంది. టెంపుల్కి ఈస్ట్ గేట్ ఎక్కడైతే ఉంటుందో ఈస్ట్ గేట్ ఆపోజిట్లో 2 బిల్డింగ్స్ ఉన్నాయి. అది కట్టి 35 సంవత్సరాలు అయిపోయింది. పడమరలో ఎంత ఖాళీ తెలుసా? 14 అడుగుల ఖాళీ. తూర్పులో ఎంత తెలుసా?
3 అడుగులు.
3 అడుగుల ఖాళీ నంబర్ 1గా ఉంది.
అవును, ఎందుకంటే రాజవీధి ఎటువైపు ఉంటుందో అంటే ఎటువైపు రాజవీధి ఉంటుందో అటువైపు ఎక్కువ ఖాళీ కంపల్సరీ.
ప్రాక్టికల్గా చూడాలంటే వెళ్ళి చూసుకోండి, నో ప్రాబ్లం,
అదంతే సార్.
100% అది. సో మీకు ప్రాక్టికల్గా కావాలా రండి, ఆయన చూపిస్తారు. ఎన్నో ఇండ్లు, పాత ఇండ్లు చూడండి.
ఇప్పుడు నేను చెప్పాను రాజులు సార్. ఎప్పుడో రీసెర్చ్లో జరిగింది అంటే అంత రాజులు వాళ్ళు ఎప్పటి నుంచి అంటే వాళ్ళు రాజుగారు అంటే భయం, వాళ్ళు ఎంత జాగ్రత్త కడతారండి అది.
ఎస్, డిఫాల్ట్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరూ డిఫాల్ట్గా ఒకటే నైరుతి ఇల్లు కట్టేస్తున్నారు. అసలు ఒక్కొక్క ఫేసింగ్కి ఒక్కొక్క రకంగా కట్టాలనే శాస్త్ర నియమం అనేది ఉంటుంది. అందరూ అజ్ఞానంలో అలాగే ఉండిపోయారు. ఏదైతే డిఫాల్ట్గా చదివారో, డిఫాల్ట్గా అందరూ చెప్పారో అది మాత్రమే పాటిస్తున్నారు.
అవునండి.
అసలు ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకొని ఎంతో మందికి చెప్తే నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tuned to our channel. Thank you.